Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు మనం ఎంత క్రిస్పీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటాయంటే చెప్పలేము. చూడండి, ఇలా ఇంతలా బాగుంటాయంట, పొంగుతాయి, బాగుంటాయి. ఒక్కసారి ఎలా చేయాలో ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి వచ్చేసి నాలుగు గ్లాసులు వాటర్ అనేది పోసుకోవాలండి. చూస్తున్నారా? ఇదే అంటే మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో ఆ గ్లాస్తోనే నాలుగు గ్లాసులు. ఫస్ట్ ఒక గ్లాస్ వేసాను చూసారా, ఇది రెండో గ్లాసు. ఈ గ్లాస్తోనే నాలుగు గ్లాసులు సగ్గు వాటర్ అనేది పోసుకోవాలి. ఇలా ఇలా నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుని ఇందులో వచ్చేసి కొంచెం జీరా జీరా యాడ్ చేసుకోండి. మనం కారం కావాలంటే పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే దాన్ని తీసేయచ్చు వద్దనుకున్న వాళ్ళు. నేను పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసాను. ఇలా వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇదిగో వేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని కలబెట్టుకోవాలి. అంటే అదంతా కలిసిపోయేలా కలుపుకోవాలి స్పూన్ పెట్టి. ఇలా కలిసిపోయింది. దీన్ని మరిగి లోపుని మనం సగ్గుబియ్యం వచ్చేసి నేను ఒక గ్లాస్ అన్నాను కదా, శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నా. One and half hour one hour అయినా సరిపోద్ది. చూడండి, ఇలా కొంచెం సగం అలా ఉడికిపోయినట్టు వచ్చేయాలి. అలా అయితే తొందరగా మనకు ఉడికిపోద్ది అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి నానబెట్టేసుకొని. ఇది ఈ గ్లాస్తో నుండి కొలత అనేది. ఇలా వాటర్ ఏమో బాయిల్ అవుతుంది చూసారా. ఇలా ఇలా మరుగుతున్నప్పుడు వచ్చేసి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంలో వాటర్ అంతా సగ్గుబియ్యం కలుపుకుంటా కదుపుకుంటానా వాటర్ వడకడేసుకొని ఆ సగ్గుబియ్యాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. వేసుకొని కొంచెం కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఎందుకంటే ఫస్ట్ కడిగాం కాబట్టి రెండోసారి వాటర్ అనేది మామూలుగా సగ్గుబియ్యం కదుపుకుంటానే వాటర్ అనేది పోయాలి. ఎందుకంటే ముందే సగ్గుబియ్యం పిండిలా ఉంటుంది, మనం కలిపామనుకోండి మొత్తం వాటర్తోనే ఈ పిండిలు అనేది వచ్చేస్తుంది. అందు గురించి కలపొద్దని చెప్పాను. ఫస్ట్ అయితే క్లీన్గా కడిగేసి పెట్టుకుని డస్ట్ ఏమైనా ఉంటే పోయేలా. చూడండి, ఈ కండెస్ట్ వచ్చే వరకు ఉంచుకోవాలి. స్టవ్ ఆపేసుకొని వడియాలు పెట్టుకోవాలండి. ఇలా రెండు రోజులు ఎండబెడితే ఇలా వచ్చే వడియాలు అనేది పేపర్ మీద పెట్టుకుంటే చా అదే ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే చాలా ఈజీగా వడియాలు అనేది వచ్చేస్తాయి. చూడండి ఎలా ఫ్రై అవుతాయో చూపిస్తాను. నేను ఆయిల్ అనేది వేసుకున్నా ప్యాన్ పెట్టుకొని. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా సగ్గుబియ్యం వడియాలు వేసుకోవాలి. చూడండి, వేసుకొని అటు ఇటు టర్న్ చేస్తే చూడండి పువ్వులా వచ్చాయి కదా. ఈ వీడియో కానీ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి సాంబార్లోకైనా ఏదైనా ఉంటే కర్రీస్ ఏమైనా చేసుకొని ఏమైనా కావాలన్నా పాపట్ల కింద ఇవి బాగుంటాయండి. చూడండి.